రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంస్థాగత నిర్మాణ కార్యక్రమాల్లో భాగంగా gurajala నియోజకవర్గానికి సంబంధించి పిడుగురాళ్ల పట్టణంలో కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజస్థాన్ రాష్ట్రంలోని చోము నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి సిక్కామేల్ బలారా గారు హాజరయ్యారు. నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ నాయకులు బలారా హాజరై ఘన స్వాగతం పలికారు. అనంతరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తీయగర యలమందరెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో జరుగుతున్న సంస్థాగత కార్యక్రమాల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు.
मेरी बहुत प्यारी नारी शक्ति, आप सबको फिर से नमस्कार।
ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఏపీసీసీ కార్యదర్శిగా, జనరల్ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శిగా ఉన్న కృషిద గారికి, అలాగే సీనియర్ నాయకులు శివ
यहाँ संगठन सृजन अभियान के तहत मुझे एआईसीसी से आपके palnadu जिले के जिलाध्यक्ष चयन के लिए भेजा है और इसके लिए 7 विधानसभाओं से अभी ये 6 विधानसभा है जिसमें हम सब लोगों से मिल रहे हैं जो कांग्रेस कार्यकर्ता हैं और सबसे राय लेकर आपको लगता है जो कांग्रेस के लिए हमें कांग्रेस को मजबूत करने के लिए क्या करना चाहिए और आपके कांग्रेस जिलाध्यक्ष कौन बनने चाहिए, उस नाम को जानने के लिए आप सबके बीच में आए हैं।
మహిళా పార్టీ ఎంతో ఉత్సాహం వస్తుంది. మిమ్మల్ని చూసి ఎంతో ఆనందపడుతున్నాం. మీరు కాంగ్రెస్ పార్టీ నిర్మాణంలో 50% మీరే నిర్మాణంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేసే దానికోసం మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
In the last 10 years, the situation in Andhra Pradesh is quite difficult for Congress party, but still
చెప్పుకోవచ్చు, దాని గురించి ఏ ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే ఒకరు ఒకరు విమర్శించుకోకుండా మీ యొక్క సమస్యని మీరు వివరంగా చెబితే వాళ్ళకు కూడా అర్థమవుతుందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీలో కింద వాడి దగ్గర నుంచి పై వాడి దగ్గర ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. ఏ పదవిని అడగవచ్చు, తప్పులేదు. కాకపోతే దాని సంబంధిత మనకు ఉందా లేదని మీరు ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ మాత్రం అందరినీ ఆదరిస్తుంది, అందరినీ స్వీకరిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు జిల్లా అధ్యక్షులు కావాలనుకున్న వాళ్ళు కూడా, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కావాలనుకున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. వాళ్ళందరూ కూడా డీటెయిల్ మేడం గారు వన్ బై వన్ మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మీ అభిప్రాయాలు కూడా తీసుకొని ఏఐసీ సబ్మిట్ చేయడం జరుగుతుంది. అందుకని ఎక్కడ కూడా మీరు మనసులో ఉంచుకొని వేరే విధంగా ఎక్కడ కూడా ఫీల్ అవుతారని కోరుతున్నాను. అలానే మరి మన కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా మరి గతాల నుంచి కూడా మరి అలెగ్జాండర్ సుధాకర్ గారు మరి ప్రెసిడెంట్ గా ఉండి మనందరూ కూడా సహకరించిన మాట వాస్తవం. మరి అలానే మరి ఈ కాన్స్టిట్యూన్సీలో మీరు కూడా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తారు. రాబో రోజుల్లో తొందరలో 2-3 నెలల్లో మరి స్థానిక సంస్థల ఎలక్షన్ కూడా వస్తున్నాయి. స్థానిక సంస్థల ఎలక్షన్ మరి ప్రతి గ్రామం నుంచి ప్రతి మండలం నుంచి కూడా మరి అందరూ కూడా పోటీ చేయాలని ఆశిస్తూ కోరుకుంటున్నాను. అలానే ఈ రోజు వచ్చినటువంటి మరి జిల్లా అధ్యక్షులు మన అలెగ్జాండర్ గారిని మాట్లాడిన తర్వాత మన ముఖ్య అతిథి మేడం గారిని మాట్లాడిద్దాం. ఒక నిమిషం మాట్లాడుతున్నారు.